నెల్లూరు నగరంలోని స్థానిక బట్వాడిపాలెం నందుగల ఎస్ఎస్ కన్వెన్షన్ హాల్ నందు కన్జ్యూమర్ రైట్స్ కౌన్సిల్ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర సెక్రటరీ కె దినేష్ నాయుడు ఆధ్వర్యంలో విలేకరుల సమావేశంలో మాట్లాడుతూ రెండు వేల పదిహేనవ సంవత్సరం కేంద్ర నీతి ఆయోగ్ మంత్రిత్వ శాఖ ద్వారా అనుమతి పొంది ఇన్కమ్ ట్యాక్స్ డిపార్ట్మెంట్ సెక్షన్ పన్నెండు ఏ ఎనభై జీల ద్వారా అనుమతి పొందిన కన్స్యూమర్ రైట్స్ కౌన్సిల్ జాతీయ అధ్యక్షులు వికాస్ పాండే ఆదేశాల మేరకు నెల్లూరు జిల్లా నూతన కార్యవర్గాన్ని ప్రకటించారు. నెల్లూరు జిల్లా అధ్యక్షులుగా సయ్యద్ ముజీర్ రోజాదార్, ఉపాధ్యక్షులుగా ప్రశాంతి అశ్విన్ జైన్, కార్యదర్శిగా హరికృష్ణారెడ్డి, కోశాధికారిగా doctor Sameer, organising secretary Pradyumna, committee మెంబర్గా భూలక్ష్మీ దేవులను నియమించి నియామక పత్రాలు అందజేశారు. తదనంతరం జిల్లా అధ్యక్షులు ముజీర్ మాట్లాడుతూ నెల్లూరు జిల్లాలో ప్రజలకు చెందిన కనీస హక్కులను విద్య, వైద్యం, వాణిజ్య రంగాలలో ఏదైనా మోసాలు జరిగితే తమ దృష్టికి తీసుకురావాలని, దాని ద్వారా అధికారుల దృష్టికి తీసుకువెళ్లి కోర్టులకైనా వెళ్లి న్యాయం కోసం పోరాడతామని, అందుకోసం తొమ్మిది ఒకటి ఆరు సున్నా తొమ్మిది తొమ్మిది మూడు తొమ్మిది తొమ్మిది ఆరు నెంబర్కు సంప్రదించి తెలియజేస్తే ప్రజల కోసం పోరాడతామని, ప్రజల హక్కులను కాపాడేందుకు ప్రయత్నిస్తామని తెలియజేశారు.
చేస్తున్నాం. సో అందరినీ కూడా శాల్వతో సత్కరించి వాళ్ళకి అందరికి కూడా వాళ్ళ యొక్క క్యాడర్ ఏమేమి ఉంటాయి అని చెప్పేసి వాళ్ళకి మెమోరానా కూడా ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి ముందుగా హరికృష్ణారెడ్డి గారు, సో ఈ యొక్క నెల్లూరు జిల్లా కన్జ్యూమర్ రైట్ దానికి జనరల్ సెక్రటరీగా ఇన్వైట్ చేస్తున్నాం.
Okay, next. మామకే రా నువ్వు నాకు
ప్రద్యుమ్నారెడ్డి ఆర్గనైజింగ్ సెక్రటరీగా మా కన్జ్యూమర్ రైట్స్కి. నెక్స్ట్ వైస్ ప్రెసిడెంట్గా అందరు ఇటు వచ్చేయండి, వచ్చి కూర్చో.
నెల్లూరు డిస్ట్రిక్ట్ ప్రెసిడెంట్ ముజీర్ మీ ఆధ్వర్యంలో జరగాలి. ఓకేనా? పర్లేదు. ఓకే.
ముందుగా కన్జ్యూమర్ రైట్స్ కౌన్సిల్లో నూతన కార్యవర్గాన్ని ఏర్పాటు చేసినటువంటి నేషనల్ ప్రెసిడెంట్ వికాస్ పాండే గారికి, రాష్ట్ర కార్యదర్శి దినేష్ నాయుడు గారికి, అలాగే మా జిల్లా అధ్యక్షుడు ముజీర్ గారికి, నా సహచర కార్యవర్గం మొత్తానికి ధన్యవాదాలు తెలుపుతూ ముందుగా మీ అందరికీ హార్టీ welcome. మనందరికీ తెలుసు, కన్జ్యూమర్ అనే వ్యక్తి దేశంలోనే కాదు ప్రపంచంలోనే ఎంతో ముఖ్యమైన వ్యక్తి. ఒక చిన్న రూపాయి దగ్గర నుంచి కోట్ల రూపాయల్లో జరిగే ప్రతి వ్యాపార లావాదేవీల్లో మనం వినియోగదారులను ఎంతో మందిని చూస్తూ ఉంటాం. ఎన్నో రకాలుగా విద్యా వైద్యమే కాకుండా రియల్ ఎస్టేట్ రంగంలో కానీ, గోల్డ్ రంగంలో కానీ, వివిధ అన్ని రంగాల్లో కూడా ఒక వినియోగదారుడు అనే వ్యక్తి ఏ విధంగా దోపిడీకి గురవుతున్నాడు అనేది మనందరికీ తెలుసు. అలాంటి దోపిడీని నియంత్రించేదానికే ఈ కన్జ్యూమర్ రైట్ కౌన్సిల్ అనేది ఏర్పడింది. దీని మీద మా కార్యవర్గం అందరం కూర్చొని దీని మీద అవగాహన కల్పిస్తూ అందరికీ ప్రతి ఒక్క వినియోగదారుడికి అతని హక్కుల్ని గుర్తు చేస్తూ వాళ్ళకి అవేర్నెస్ క్రియేట్ చేసి వాళ్ళు వాళ్ళకి జరుగుతున్నటువంటి దోపిడీని నిలదీసేంత వరకు, వాళ్ళకి న్యాయం జరిగేంత వరకు మా కార్యవర్గం వాళ్ళకి అండగా ఉంటుందని తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి మీడియా మిత్రులకి, మా సహచార కార్యవర్గాన్ని అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతూ సెలవు తీసుకున్నాను. Thank
Print media, electronic media, అదేవిధంగా సోషల్ మీడియా వాళ్ళందరికీ కూడా నా రెండు చేతులు జోడించి నమస్కరించుకుంటూ, ఎందుకు చెప్తున్నానంటే అన్న, ఈరోజు ముజీర్ అంటే కొంతమందికి తెలుసు, మరి కొంతమందికి తెలిసే విధంగా ఎన్ఎస్యుఐ ఉన్నప్పటి నుంచి కూడా నన్ను ప్రేమించినటువంటి వ్యక్తులు ఎవరైనా ఉన్నారంటే, నన్ను ఈరోజు ఈ స్థాయి వ్యాపార పరంగా కానీ, ఒక రాజకీయ వ్యవస్థలో కానీ, ఈరోజు కన్జ్యూమర్ రైట్స్ కౌన్సిల్కి ఒక అధ్యక్షుడు అయినా ఆ టోటల్ క్రెడిట్ ఎవరంటే ముందుగా నా స్నేహితులైనటువంటి, నా మిత్రులైనటువంటి, నా అన్నలైనటువంటి social media, print media, electronic మీడియాకే ఈ క్రెడిట్ మాత్రం ఖచ్చితంగా దక్కుతుంది. ఎందుకంటే విద్యార్థి సంఘాల నుంచి కూడా నేనేమైనా ఉన్నత స్థాయిలో ఉన్నటువంటి ఒక పెద్ద కుటుంబం నుంచి, ధనవంత కుటుంబం నుంచి వచ్చినోడైతే కాదు, కానీ నేను చేసిన ఉద్యమాలన్నీ కూడా పది మందికి పరిచయం చేసి లీడర్ అంటే ఇలా ఉండాలి అని నన్ను ఒక శిల్పంలో చెక్కదిద్దినటువంటి చెక్కినటువంటి క్రెడిట్ మొత్తం ఎవరికైనా ఉంది అంటే అది ఒక మీడియాకి మాత్రమే అని చెప్పేసి ఖచ్చితంగా కుండలు బద్దలు కొట్టినట్టు చెప్పడానికి నేనైతే యాక్సెప్ట్ చేస్తున్నా. నాకు ఏ స్థాయి వచ్చినా నన్ను ఎవరు ప్రేమిస్తున్నారన్నా అభిమానిస్తున్నా కారణం ఓన్లీ ఫర్ మీడియా మాత్రమే. ఈ రోజు ఈ స్థాయి నన్ను తీసుకొచ్చినందుకు మీడియా మిత్రులకి, నా తమ్ముళ్ళకి, అన్నలకి అందరికి కూడా రెండు చేతులు జ్యోతి జోడించి నమస్కరించుకుంటూ, ఈరోజు మనం చూస్తున్నామన్న అవినీతి అడ్డా ప్రతి వ్యాపారంలోనూ కూడా ఉంది. అది ఎలా అంటే ఆపేవాళ్ళు లేరని చెప్పి ఆపేవాళ్ళు లేరని చెప్పి అవినీతి సామ్రాజ్యాన్ని ఏలుతున్నటువంటి వారందరికీ కూడా వాళ్ళ గుండెల్లో రైలు పరిగెత్తే విధంగా, అవినీతి చెయ్యాలి అంటే ఆలోచించే విధంగా అవినీతి చేసేవాడికి మీ అందరికి కూడా దండించడానికి ఒక కన్జ్యూమర్ రైట్ కౌన్సిల్ ఉంది అని చూపించే విధంగా కార్యక్రమం చేపట్టాలని చెప్పి ఈరోజు ఈ యొక్క నెల్లూరు జిల్లా కన్జ్యూమర్ రైట్ కౌన్సిల్కి మా యొక్క అసోసియేషన్ సంబంధించిన సభ్యులందరినీ కూడా వేసుకున్నామన్న. ఇంకోటి చెప్తున్నాను, డాక్టర్ సమీనా గారు వైద్య వృత్తికి సంబంధించినటువంటి ఫిజియోథెరపిస్ట్ కాబట్టి వైద్యానికి సంబంధించినటువంటి మీ అందరికీ తెలుసా, రాష్ట్రంలోనే కాదు యావత్ భారతదేశంలో యావత్ ప్రపంచంలో ఆ యొక్క మాఫియాని నడుపుతున్నటువంటి, అది మెడికల్ సంబంధించినటువంటి మాఫియాని అరికట్టాలంటే మాకు అవగాహన ఇవ్వడానికి ఈవెన్ కూడా మేము సెలెక్ట్ చేసుకోవడం జరిగింది. ముఖ్యంగా ఈ యొక్క కౌన్సిల్ ప్రతిపాదనకు సంబంధించినటువంటి కన్జ్యూమర్ రైట్ కౌన్సిల్ ఫైట్స్ ఎలా విధంగా ఉంటాయంటే రైట్గా ఉంటే వదిలేస్తాం, ఆ రైట్ని దాటి ఎవరైనా సరే తప్పు చేసినా అవినీతి చేసినా ఫైట్ చేయడానికి సిద్ధంగా, విద్య వ్యాపారం చేస్తున్నటువంటి విద్యా దోపిడీ చేస్తున్నటువంటి వాటి మీద కూడా మా యొక్క ఫైట్ ఉంటుంది. అదేవిధంగా నెక్స్ట్ వైద్యం, మీకు ఇప్పుడే చెప్పా, వైద్యం సంబంధించిన హాస్పిటల్స్లో వాటికి సంబంధించినటువంటి ప్రతి ఒక్క ఆధారాలు కూడా ప్రతి ఒక్క ఆధారాలు కూడా కన్జ్యూమర్ అనే వ్యక్తి రూపాయి ఖర్చు పెట్టినా అతను కన్జ్యూమరే కాబట్టి అతనికి సంబంధించినటువంటి ఎటువంటి ఇబ్బంది నెల్లూరు జిల్లాలో కలిగిన కన్జ్యూమర్ రైట్ సంబంధించినటువంటి యాజ్ ఏ ప్రెసిడెంట్ గా మా టీం మెంబర్స్ అందరం కూడా ఖచ్చితంగా స్పందిస్తాం. ఇప్పుడు నెల్లూరు జిల్లాలో అవినీతి చేయాలన్న వ్యాపారస్తులందరికీ కూడా ఒక భయాన్ని కలిగించే విధంగా ఎగ్జాంపుల్ తీసుకోవాలి అంటే మహిళలందరికీ కూడా గోల్డ్ చాలా ఇష్టం అన్న. అది ఎంత ఇష్టం అంటే హస్బెండ్లు సైతం కూడా తల వంచుకొని వాళ్ళ మార్కెట్లో తీసుకెళ్లి వాళ్ళకి కావాల్సిన కోరినటువంటి వస్తువు కొనిచ్చాల్సిన పరిస్థితికి ఉందంటే దాంట్లో ఏ విధంగా అవినీతిగా వ్యాపారం చేసుకోవాలనే పరిస్థితిని ఆ గోల్డ్ వ్యాపారస్తులందరూ కూడా ఆ గోల్డ్ వ్యాపారస్తులందరూ కూడా అవినీతి ఏ విధంగా చేస్తున్నారు, ఐఎస్ఐ మార్కులు చూపించకుండా వాళ్ళకి కావాల్సిన మార్కులు గుద్దుకొని వాళ్ళకి కావాల్సిన ధన ఆదాయాన్ని చూపించే విధంగా చేస్తున్నటువంటి వాటి మీద ఏమన్నా అంటే మా అశ్విన్ జైన్ని కూడా మేము వేసుకోవడం జరిగింది. అంటే ఇవన్నీ ఎగ్జాంపుల్ చెప్తున్నా, ఎడ్యుకేషన్ సెక్టార్ దగ్గర నుంచి, వైద్య సెక్టార్ దగ్గర నుంచి, బంగార వ్యాపార లావాదేవీల దగ్గర నుంచి ఎవరికి ఏ ఇబ్బంది వచ్చినా సో కన్జ్యూమర్ రైట్ కౌన్సిల్ని మీరు టచ్ చేస్తే చాలు, మీకు న్యాయం జరిగే విధంగా పోరాడడానికి మేమందరం సిద్ధంగా ఉన్నామనే కారణం.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.